Hello everyone, welcome to Career Guidance. So this Career Guidance is mainly meant for helping students to find their career. I'm Rajani, Career Guidance Coordinator, Telangana Tribal Welfare Residential Degree College, Khammam. Hi పిల్లలు, ఈరోజు మీకు డీట్ గురించి చెప్పాలనుకుంటున్నాను. డీట్ అంటే Digital Employment Exchange of Telangana. ఇదివరకు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి రిజిస్టర్ చేసుకోవాలంటే district employment office, employment exchange office ఉండేది. అక్కడికి వెళ్ళి రిజిస్టర్ చేసుకునే వాళ్ళము, ఒక ప్రాసెస్ అది. సో ఇప్పుడు ఏంటి అని అంటే నవేడేస్ ఇంటర్నెట్ యాక్సెస్ పెరిగింది, ప్రతి ఒక్కళ్ళ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది. We have every accessibility, right? So అందుకని గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఒక మంచి ఇనిషియేషన్ తీసుకుంది, అదే డీట్. విద్యార్థులు కానివ్వండి, చదువుకున్న వారంటే చాలా పిహెచ్డి వరకు ఆర్ పీజీ చేసిన వాళ్ళు or BTech, MTech, whoever it is, బాగా చదువుకున్న వాళ్ళు కానివ్వండి, అసలు చదువుకోని వాళ్ళు కానివ్వండి, లేదా 7th pass, 10th pass, only intermediate, only degree, so however it is, చదువుకున్న వాళ్ళ నుంచి చదువుకున్న వాళ్ళ వరకు, లేదా ఓన్లీ టెక్నికల్ సైడ్ చదువుకున్న వాళ్ళు అంటే లైక్ ఐటీఐ చదువుకున్న వాళ్ళు, పాలిటెక్నిక్ చదువుకున్న వాళ్ళు, లేదా వొకేషనల్ కోర్సెస్ చేసిన వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరి కోసం వాళ్ళ వాళ్ళకు తగిన ఉద్యోగాలను వెతుక్కోవడానికి ఈ యాప్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ఇది ఎలా ఉపయోగపడుతుంది, ఎలా పనిచేస్తుందో చూద్దాం రండి. మనకి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్తే డీట్ అని టైప్ చేస్తే మనకి యాప్ అనేది కనిపిస్తుంది. మనం అది ఓపెన్ చేసి, అది ఇన్స్టాల్ చేసుకుని ఓపెన్ చేస్తే, సో దానికి స్క్రీన్ రికార్డింగ్ పర్మిట్ లేదు, సో నేను అది మీకు చూపించలేకపోతున్నాను ఇక్కడ. సో దానిలో మీ పేరు, ఇంటి పేరు, మీ విలేజ్, I mean first me district అడుగుతుంది, అది సెలెక్ట్ చేస్తే మనకి ఆ విలేజ్ సెలెక్ట్ చేసి మండల్ సెలెక్ట్ చేసుకోమంటుంది. ఆ తర్వాత విలేజ్, మనం మన విలేజ్ నేమ్ టైప్ చేస్తే దానిలో వచ్చేస్తుంది నాన్న. సో అది మీరు సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత లొకేషన్ అడుగుతుంది. లొకేషన్ అడిగినప్పుడు లొకేషన్ ఎలా షేర్ చేయాలి అని అనుకోకండి, అక్కడ మీ విలేజ్ పేరు కొడితే ఆటోమేటిక్గా అదే లొకేషన్ని సెలెక్ట్ చేసుకుంటుంది. సో ఆ విధంగా మీరు అన్ని సెలెక్ట్, మీ మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ అన్ని ఇచ్చిన తర్వాత మీరు ఒక పాస్వర్డ్ని సెట్ చేసుకోమంటుంది. మీరు ఆ పాస్వర్డ్ సెట్ చేసుకున్న తర్వాత సైన్ అప్ అంటే మీరు సైన్ అప్ అయిపోయి ఓపెన్ అవుతుంది. ఇదిగోండి చూడండి, ఈ విధంగా ఉంటుంది అనమాట మనకి డీట్లోకి వెళ్ళిన తర్వాత. సో ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి 3 లైన్స్ ఉన్న దాని మీద క్లిక్ చేస్తే మనకి ప్రొఫైల్, my ప్రొఫైల్లోకి మీరు వెళ్ళినట్లయితే సో అక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ మీరు మై ప్రొఫైల్లోకి వెళ్ళాలి. మై ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత మనకి సమ్మరీ, మీరు ఎలాంటి జాబ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది అడుగుతారు, దాంట్లో అడుగుతుంది అది. సో మీరు టైప్ చేయొచ్చు అక్కడ మీకు ఎలాంటి జాబ్ కావాలి, మార్కెటింగ్ సైడా, బ్యాంకింగ్ సైడా, రీటైలా, మీకు ఏది కావాలి అనేది మీరు అక్కడ టైప్ చేస్తే, సో ఏ రిలేటెడ్ రంగంలోకి మీరు వెళ్ళాలనుకుంటున్నారు అనేది మీరు టైప్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత చూడండి, ఇక్కడ నేను being a life science student, నేను ఇక్కడ మెడికల్ కోడింగ్, తర్వాత రీసెర్చ్ రైటింగ్ గురించి, వాటి గురించి నేను ఇచ్చాను అనమాట.
సో ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి లాంగ్వేజెస్ ప్రిఫరెన్స్. యూజువల్లీ మనము స్టేట్ లాంగ్వేజెస్ అన్ని ఇచ్చారు కాబట్టి మనది తెలుగు కాబట్టి మనం తెలుగు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటాము. ఆ తర్వాత హైయెస్ట్ డిగ్రీ ఏంటని అడుగుతుంది. మీ యొక్క డిగ్రీ ఏంటిది, మీరు ఐటీఐయా, పాలిటెక్నికా, లేకపోతే ఇంటర్మీడియటా, లేకపోతే బీటెకా, లేకపోతే జనరల్ డిగ్రీయా, ఎనీ అదర్ డిగ్రీయా, మీరు అక్కడ క్లిక్ చేయాలి. తర్వాత అది ప్రైవేట్ కాలేజా, గవర్నమెంట్ కాలేజా, మీ హైయెస్ట్ డిగ్రీ ఏ కాలేజ్లో చదివారు, ప్రైవేటా గవర్నమెంట్ అడుగుతుంది. ఆ తర్వాత అక్కడ మనం ఎంట్రీ చేయాలి నేమ్. ఎంట్రీ చేసిన తర్వాత మీరు చూసినట్లయితే ఇక్కడ ఇంకొకటి ఉంటుంది అకాడమిక్ క్వాలిఫికేషన్స్ అని. సో అది ఆప్షనల్ నానా, మీరు అక్కడ కావాలంటే ఇచ్చుకోవచ్చు. మీ స్కూల్ ఎడ్యుకేషన్ ఎక్కడ జరిగింది, ఇంటర్మీడియట్ ఎక్కడ, అండర్ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఇవన్నీ కూడా ఆప్షనల్ అనమాట. మీరు ఇస్తే అక్కడ మీ డీటెయిల్స్ ఇవ్వచ్చు, ఇవ్వకపోయినా ఏం కాదు. తర్వాత మీ ఇంట్రెస్టెడ్ జాబ్ ఫంక్షన్స్ అంటే అసలు మీరు ఏ ఏరియాస్లో జాబ్ చేయాలనుకుంటున్నారు అనేది మీరు అక్కడ మెన్షన్ చేయాలి. మనం అక్కడ మీరు చూడండి, మనము టైప్ చేస్తుంటే ఫస్ట్ మనకి డిఫాల్ట్లో కొన్ని కనిపిస్తాయి, వాటి మీద క్లిక్ చేస్తే అవి డిలీట్ అయిపోతాయి. అయిపోయిన తర్వాత అక్కడే వాడు కొన్ని ఆప్షన్స్ ఇస్తాడు చూడండి, దాంట్లోంచి మీకు ఇంట్రెస్టెడ్ ఉన్నటువంటి జాబ్ ఫంక్షన్స్ ఏంటి అనేది మీరు కొన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫైనల్లీ మనము అప్డేట్ the profile అని అంటే అప్డేట్ అయిపోతుంది అనమాట. ఓకే, మనము సజెస్టెడ్ జాబ్ ఫంక్షన్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం అప్డేట్ చేసుకుంటే మన ప్రొఫైల్ సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మీకు వచ్చే క్వశ్చన్ ఏంటి అని అంటే, ఓకే నాకు ఏమేమి ఉన్నాయో క్వాలిఫికేషన్స్ నేను అవి అక్కడ పెట్టాను. సో అది మిమ్మల్ని ఇంకొకటి కూడా అడుగుతుంది, మీకు ఏమైనా ఇంటర్న్షిప్ ఎక్స్పీరియన్స్ ఉందా, లేదా ఎక్కడైనా జాబ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉందా, ఉంటే ఆ డీటెయిల్స్ ఇవ్వండి అని అడుగుతుంది. మీరు అవి కూడా దాంట్లో ఎంటర్ చేయొచ్చు. మీరు ఎంటర్ చేసేసిన తర్వాత సో ఎక్కడ చూసుకోవాలి, ఇప్పుడు నాకు జాబ్ వచ్చిందా అంటే నాకేమైనా ఆపర్చునిటీస్ వచ్చాయా, నేను ఎలా తెలుసుకోవడం అని అంటే ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ ఫైండ్ జాబ్స్ అని ఉంటుంది కదా, ఫైండ్ జాబ్స్ మీద క్లిక్ చేయండి. ఫైండ్ జాబ్స్ మీద క్లిక్ చేస్తే ఏమేమి ఉన్నాయి జాబ్స్ అంటే ఈ రోజు ఫ్రెష్గా ఏవైతే ఎంప్లాయర్స్ పోస్ట్ చేశారో ఆ లేటెస్ట్ పోస్ట్లు ఏంటి అనేది మనకి చూపిస్తుంది. జావా డెవలపర్ కావాలి వీళ్ళకి. So if it is okay for you then okay, if it is not suitable to you అక్కడ మీరు ఇంటూ మార్క్ క్లిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ జాబ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. నెక్స్ట్ జాబ్ చూడండి, నెక్స్ట్ జాబ్ ఏముందో. సో సీ here, దీంట్లోనే డెక్స్టారాలోనే సేల్స్ అండ్ మార్కెటింగ్, తర్వాత వచ్చేసి తవేరా గ్లోబల్ సొల్యూషన్స్లో సేల్స్ ఎగ్జిక్యూటివ్స్, ఆ తర్వాత వచ్చేసి GIS and field executives. So ఇలా మనకి ఆ రోజు లేటెస్ట్ జాబ్ పోస్ట్లు ఏమున్నాయో అవి చూపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నాన్న స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. సో మనకి కావాల్సిన జాబ్కి ఓన్లీ డిగ్రీ సర్టిఫికేట్ ఒక్కటే సరిపోదు, దానికి మనకంటూ కొన్ని ప్రత్యేకమైన టెక్నికల్ స్కిల్స్, సాఫ్ట్ స్కిల్స్ కూడా ఉండాలి. దాన్ని ఉద్దేశించి విద్యార్థుల కోసం అవనివ్వండి, నిరుద్యోగ యువత కోసం అవనివ్వండి, ఏవి ఇంపార్టెంట్ అనుకున్నారో అలాంటి కొన్ని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ని కూడా మనకి ఈ యాప్లో అందించడం జరుగుతుంది. సో మీరు చూసినట్లయితే ఇక్కడ first thing select by the department, select by the courses suggested for you. మనం ఇచ్చినటువంటి ఏదైతే మన డీటెయిల్స్ అవనివ్వండి, మన డిగ్రీ అవనివ్వండి, దాని రిలేటెడ్గా మనకి యాప్ కొన్ని కోర్సెస్ని సజెస్ట్ చేస్తుంది. అలా కాకుండా మీకు ఇంకా వర్సటైల్గా చాలా రకాల కోర్సెస్ చూడాలి అనుకున్నప్పుడు you can go through select by courses or select by department. Next వచ్చేసి ఒకవేళ మనకి న్యూ జాబ్ అని కాకుండా రెగ్యులర్గా మనకి నోటిఫికేషన్స్ రూపంలో కూడా ఇక్కడ కొత్తగా జాబ్స్ కానీ internships కానీ అనౌన్స్మెంట్స్ జరిగినప్పుడు మనకి ఈ నోటిఫికేషన్స్లో అనౌన్స్మెంట్స్లోకి వెళ్తే మనకి అక్కడ కనిపిస్తుంది అనమాట. సో మీరు ఇది చెక్ చేయొచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పోల్స్ అని. సో ఇక్కడ మన నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం కోసమని పోల్స్ అనే ఆప్షన్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అని అంటే, ఓకే నేను జాబ్స్ చెక్ చేసుకున్నాను, నాకు ఇంట్రెస్ట్ ఉన్న జాబ్కి నేను అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత సో ఎంప్లాయర్ కూడా మన ప్రొఫైల్ చెక్ చేస్తారు. తనకి కావాల్సినటువంటి ఎంప్లాయీ, తనకి ఎటువంటి ఎంప్లాయీ కావాలో ఆ టెక్నికల్ స్కిల్స్ కానివ్వండి, క్వాలిఫికేషన్స్ మనకు ఉన్నాయా లేదా అని వాళ్ళు మన రెజ్యూమే ద్వారా చెక్ చేసి ఓకే అనుకుంటే వాళ్ళు ఇక్కడ మనకి ఇంటర్వ్యూలో see here interviews, scheduled interviews, hire, rejected. So ఒకవేళ ఇంటర్వ్యూస్ కనుక ఏమైనా మన ఎంప్లాయర్కి మనం ఓకే అయితే so they will call for interviews, అది మనకి ఇక్కడ కనిపిస్తుంది. దాని ప్రకారంగా మనం టెలిఫోనిక్ ఇంటర్వ్యూనా లేకపోతే జూమ్ ద్వారానా లేకపోతే ఇన్ పర్సన్గా మనం వెళ్ళి అటెండ్ అవ్వడమా చేయొచ్చు. ఆ తర్వాత ఓకే అయితే హైర్ చేసుకున్నట్టుగా చూపిస్తుంది, ఓకే కాలేదు అని అంటే రిజెక్టెడ్ అనేది కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది. అది మాత్రమే కాకుండా అలాంగ్ విత్ that మనము DEET tutorials తోటి కూడా కావాలంటే మనకి ఏమైనా డౌట్ ఉంటే కన్వర్సేషన్ అనేది చేయొచ్చు. ఆ తర్వాత యాక్టివిటీస్, గతంలో మనం ఏమేమి అప్లై చేసామా, ఎలా ఉంది అనేది మనకి యాక్టివిటీస్లో చూపిస్తుంది. So this is all about DEET నాన్న. సో మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా చక్కగా డీట్లో మీకున్న క్వాలిఫికేషన్స్ తోటి మీరు DEET యాప్ని డౌన్లోడ్ చేసుకొని సైన్ అప్ అవ్వండి. సైన్ అప్ అయ్యి ఎంటర్ అయిన తర్వాత మీ